Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఏపీలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ అప్లై చేసుకునే దానికి ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. దీని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీల అమలు దిశగా అడుగులైతే వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీ అమలు దిశగా ముఖ్యమంత్రి గారు మరో అడుగైతే ముందుకు వేశారు. అదే సమయంలో అనర్హుల పెన్షన్లను తొలగించాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇకపోతే యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ గురించి మనం చూసుకున్నట్లయితే, తాము అధికారంలోకి వస్తే యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తామని నాడు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అర్హులైన నిరుపేదలందరికీ సామాజిక భద్రతా పింఛనులు అందేలా చూసేందుకై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు అయితే చేయనున్నారు. సామాజిక భద్రతా పింఛన్లను అందకుండా ఇంకా ఎవరైనా అర్హులైన పేదలు రాష్ట్రంలో ఉంటే వారిని కూడా పింఛన్ల పరిధిలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు అయితే సూచించారు. ప్రస్తుతం అరవై ఏళ్ల వయసు ఆ పై వారికి సామాజిక పెన్షన్లు అయితే అందుతున్నాయి. ఎన్నికల హామీ భాగంగా యాభై ఏళ్ల పింఛన్కే యాభై ఏళ్లకే పింఛన్ మంజూరు చేసే అంశంపై సమగ్రంగా అయితే చర్చించారు. రాష్ట్రంలో యాభై నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్నవారు దాదాపు పదహైదు లక్షలుగా ఉన్నట్లు గుర్తించారు. అయితే వీరికి పింఛను అందజేసే విధానం పైన ఒక కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి అయితే నిర్దేశించారు. ఇందుకోసం అధికారులు, మంత్రులకు బాధ్యతలు అయితే కేటాయించారు. తదుపరి సమావేశంలో మార్గదర్శకాలు సిద్ధం చేసి అమలు దిశగా ముందుకు వెళ్దామని ఆయన అయితే సూచించారు. ఇకపోతే అనర్హుల తొలగింపును మనం చూసుకున్నట్లయితే, ఇక పలువురు అనర్హులకు పెన్షన్లు అయితే అందుకున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. జిల్లాల వారీగా వీరి లెక్కలను అయితే ప్రభుత్వం అయితే సేకరించింది. అర్హత లేకపోయినా పెన్షన్లు అందుకుంటున్న వీరికి పెన్షన్ ఆపివేయాలని అధికారులు అయితే కసరత్తులు చేస్తున్నారు. ఆ స్థానంలో కొత్త పెన్షన్ల దరఖాస్తు కోసం అయితే దరఖాస్తులు చేసుకున్న వారికి అవకాశం ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. అయితే వీరి పెన్షన్లు కోత వేసే సమయంలో మరొకసారి వారి అర్హత గురించి, వివరాల గురించి అయితే అధికారులు పరిశీలిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.